పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించింది సమంత. ఈమె తండ్రి తెలుగు ఆంగ్లో ఇండియన్ కాగా తల్లి సిరియన్ మలయాళీ. చదువుకునే సమయంలోనే పాకెట్ మనీ కోసం సొంతంగా సంపాదించుకోవాలని ప్రయత్నం చేసేదట సమంత. అందులో భాగంగానే ఒక బట్టల కంపెనీతో కలిసి సేల్స్ గర్ల్గా పనిచేస్తున్నట్లు గతంలో వార్తలైతే వినిపించాయి. అలా పనిచేస్తున్న సమయంలో ఒక నిర్మాత ఈమెను చూసి హీరోయిన్గా అవకాశం ఇచ్చినట్లు సమాచారం. ఇకపోతే ఒక సాధారణ కుటుంబం నుండి వచ్చిన సమంత ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. అలా మొదట ఏమాయ చేసావే సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సమంత అంచెలంచెలుగా ఎదుగుతూ ఇప్పుడు ఒక్కో సినిమాకు ఐదు కోట్ల రెమ్యునేషన్ తీసుకునే స్థాయికి ఎదిగింది. హీరోలకు ధీటుగా ఏమాత్రం తీసిపోకుండా వాళ్ళతో పోటీ పడుతూ సరిసమానంగా దూసుకుపోతున్న ఏకైక హీరోయిన్గా పేరు సొంతం చేసుకుంది. ఇక ఇండస్ట్రీకి ఎంతోమంది హీరోయిన్లు వస్తున్నప్పటికీ తనదైన నటనతో తానేంటో నిరూపించుకొని ఇప్పటికీ తన తర్వాతే ఎవరైనా అని అనిపించుకుంటుంది. ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె గురించిన ఎన్నో విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇకపోతే సమంత వృత్తిపరమైన జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నత స్థాయికి చేరుకుంది. కానీ వ్యక్తిగత జీవితంలో మాత్రం ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేస్తుంది అని చెప్పొచ్చు. మయోసైటిస్ అనే వ్యాధి బారి వ్యాధి బారిన పడిన సమంత సంవత్సరం పాటు ఇండస్ట్రీకి దూరమయ్యింది. ఇప్పుడిప్పుడే మళ్ళీ ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇస్తుంది ఈ అమ్మడు.